అందరికీ నమస్కారం. ఈ రోజున మన భారతదేశపు పూర్వ ప్రధానమంత్రి, మా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఎనభైవ జన్మదినోత్సవం. దేశం మొత్తం కూడా రాజీవ్ గాంధీ గారి పేరు తెలియని లేదు. రాజీవ్ గాంధీ గారు ఒక ప్రధానమంత్రికి మనవడు, ఒక ప్రధానమంత్రికి కొడుకు. అలాగే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులే కాకుండా మన దేశానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాన్ని ప్ర పరిచయం చేసి మన దేశాన్ని ఇరవై పంతొమ్మిది వందల ఎనభైలోనే ఇరవై ఒకటో శతాబ్దంలోకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. మీ చిన్నపిల్లలకి తెలవదేమో కానీ అంతకుముందు మన తెనాలి కాదు గుంటూరులో కూడా ఎనభైకి ముందు టీవీలు అనేది ఎవరికి తెలియదు. ఏదో కొద్ది నలుగురైదులలో నలుగురైదులే గుర్తుపెట్టుకోండి, బిలో టెన్ ఇళ్ళలో ఉండేయం కానీ ఎక్కడా టీవీలే ఉండేవి కాదు. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయిన తర్వాత అసలు టీవీలు ఏంటి, కంప్యూటర్స్, ఈనాడు మేము IT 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 అని చెప్పుకుంటున్నారు కొంతమంది ప్రాంతీయ నాయకులు. వీళ్ళందరికీ తెలవక ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ల్యా కంప్యూటర్ని తీసుకొచ్చి ముందు భారతదేశంలో విరిగా ప్రచారం చేసి ఐఐటీలను ప్రోత్సహించిన వ్యక్తి రాజీవ్ గా రాజీవ్ గాంధీ గారు. శరద్ పవార్ గారు అప్పుడు కంప్యూటర్ బాయ్ అన్నాడు. ఆ రోజుల్లో కూడా మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు శరద్ పవార్ గారు. అన్నిటికంటే ముందు మన దేశ సమైక్యత సమగ్రత కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఒకటి సగర్వంగా చెబుతున్నాం, ఏ పార్టీ నాయకులకు కానీ ఇంకో బీజేపీ వాళ్ళకి కానీ దేశం కోసం, స్వాతంత్ర్యం కోసం కానీ, దేశ సమగ్రత కోసం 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 కానీ ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం చేస్తున్నా. వీళ్ళందరూ పార్టీని అడ్డం పెట్టుకుని సంపాదించిన వాళ్ళు మతాలను రెచ్చగొట్టి పార్టీ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూసేవా పార్టీలు తప్పితే అక్కడ బీజేపీ కానీ ఇక్కడ స్వార్థం కోసం డబ్బులు సంపాదించి ఆ డబ్బులు వెదజల్లి అధికారంలోకి వస్తున్న ప్రాంతీయ పార్టీలు కానీ ఈ జాతీయ పార్టీతో కాంగ్రెస్ పార్టీతో సమానం కావాలని మనం చేసుకుంటూ, అలాంటి పార్టీలో ముఖ్యంగా తల్లి కొడుకులు ఇద్దరు ఇద్దరు ప్రధానమంత్రులు, పూర్వ ప్రధానమంత్రులు, ఇద్దరు ప్రధానమంత్రులు మరియు ఇందిరాగాంధీ గారి పదవులు ఉండి, ప్రధానమంత్రి పదవులు ఉండి హండ్రెడ్ పర్సెంట్ నూటికి రెండు వందల పాళ్ళు దేశ సమగ్రత కోసమే ఆవిడ ప్రాణాలు అర్పించింది. ఈ ప్రాంతం వాళ్ళకి తెలియదు కానీ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు నేను ఆ ప్రాంతంలో ఉన్నా, చండీగఢ్లో, పంజాబ్ చండీగఢ్లో ఉన్నా. అప్పుడు వచ్చినట్టు ఖలిస్తాన్ విడిపోతుంటే విడిపోతుంటే ఖలిస్తాన్కి వ్యతిరేకంగా జూన్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బ్లూ స్టార్ ఆపరేషన్ సైన్యాన్ని అంతా పంపించి తద్వారంగా ఒక సిక్కు సైనికుడు, తన అంగరక్షకుల్లో ఉన్న సిక్కు సైనికుడి చేత ప్రాణార్పించినటువంటి ఇందిరాగాంధీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ.